ఈ రోజుల్లో ఉన్న పవర్ఫుల్ సూపర్ కంప్యూటర్లకు వేల సంవత్సరాలు పట్టే పనిని ఒక క్వాంటం కంప్యూటర్ కేవలం కొన్ని నిమిషాల్లోనే చేయగలదని మీరు విన్నారా? ఇది నిజం. ఈ అద్భుతమైన స్పీడ్ వెనుక ఉన్న సీక్రెట్ ఒక చిన్న యూనిట్. దాన్నే Qubit అంటారు. ఈ వీడియోలో అసలు Qubit అంటే ఏంటి, మనం వాడే ఫోన్లోని బిట్స్ కన్నా ఇది ఎలా డిఫరెంట్ అనేది ఒక చిన్న కాయిన్ మ్యాజిక్ ద్వారా మీకు అర్థమయ్యేలా చెప్తాను. పదండి చూద్దాం. Qubit గురించి తెలుసుకునే ముందు మీరు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ఫోన్ లేదా ల్యాప్టాప్ ఎలా పనిచేస్తుందో తెలియాలి. వీటిని క్లాసికల్ కంప్యూటర్స్ అంటారు. ఇవి సమాచారాన్ని బిట్స్ రూపంలో స్టోర్ చేస్తాయి. బిట్ అంటే ఒక లైట్ స్విచ్ లాంటిది అనుకోండి. అది ఆఫ్లో ఉంటే జీరో అని అర్థం, లేదా ఆన్లో ఉంటే వన్ అని అర్థం. మనం ఇంటర్నెట్లో చేసే ప్రతి పని, గేమ్స్ ఆడటం, వీడియోస్ చూడటం అన్నీ కూడా ఈ స్విచ్లు ఆన్ ఆఫ్ అవ్వడం వల్లే జరుగుతాయి. కానీ గుర్తుంచుకోండి, ఒక బిట్ అనేది సున్నా లేదా ఒకటి మాత్రమే ఉంటుంది. రెండూ ఒకేసారి ఉండలేవు. ఇప్పుడు Qubit లేదా క్వాంటమ్ బిట్ గురించి చూద్దాం. ఇది క్వాంటమ్ కంప్యూటర్ యొక్క గుండెకాయ లాంటిది. సాధారణ బిట్ లాగా కాకుండా Qubit ఒక్క నెంబర్ని మాత్రమే ఎంచుకోవాల్సిన అవసరం లేదు. క్వాంటమ్ ఫిజిక్స్లో సూపర్పొజిషన్ అనే కాన్సెప్ట్ వల్ల ఒక Qubit జీరోగాను, వన్గాను మరియు ఒకేసారి సున్నా మరియు ఒకటి రెండింటిగానూ ఉండగలదు. ఇది వినడానికి కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది కదా? అందుకే మీకు కాయిన్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఈజీగా అర్థమవుతుంది. ఒక కాయిన్ని టేబుల్ మీద పెట్టామనుకోండి, అది హెడ్స్ లేదా టేల్స్ చూపిస్తుంది. ఇది మన క్లాసికల్ బిట్ లాంటిది. ఇది ఫిక్స్డ్గా ఉంటుంది. ఇప్పుడు అదే కాయిన్ని గిరగిరా తిప్పండి. అది తిరుగుతున్నప్పుడు అది హెడ్స్ ఆ? కాదు. పోనీ టేల్సా? అది కాదు. అది ఒకేసారి హెడ్స్ మరియు టేల్స్ రెండూ కలిసిన ఒక బ్లర్ లాగా కనిపిస్తుంది. ఆ తిరుగుతున్న స్థితే Qubit. కాయిన్ అలా తిరుగుతున్నంత సేపు అది రెండు రిజల్ట్స్ని తనలో దాచుకుని ఉంటుంది. దీనివల్ల కంప్యూటర్ చాలా తక్కువ స్పేస్లో ఎక్కువ డేటాని ప్రాసెస్ చేయగలదు. అసలు ఇలా రెండు స్టేట్స్లో ఒకేసారి ఉంటే మనకేంటి లాభం? ఇది క్వాంటమ్ కంప్యూటింగ్ యొక్క అద్భుతమైన సామర్థ్యాన్ని సూచిస్తుంది. ఉదాహరణకు ఒక మేస్ సాల్వ్ చేయాలనుకోండి. మన పాత కంప్యూటర్ ఒక దారిలో వెళ్ళి చూస్తుంది. దారి మూసుకుపోతే వెనక్కి వచ్చి ఇంకో దారి వెతుకుతుంది. ఇలా ఒక్కొక్కటిగా చెక్ చేస్తుంది. కానీ క్వాంటమ్ కంప్యూటర్ క్యూబిట్స్ని ఉపయోగించి ఒకేసారి అన్ని దారుల్లోనూ వెళ్ళగలదు. దానికి ఒక్కొక్కటిగా చెక్ చేసే పని లేదు. సొల్యూషన్ని క్షణాల్లో కనిపెడుతుంది. అందుకే మెడిసిన్ తయారీలోనూ, సైబర్ సెక్యూరిటీలోనూ మరియు కొత్త మెటీరియల్స్ డిజైన్ చేయడంలోనూ క్యూబిట్స్ ఫ్యూచర్ని మార్చబోతున్నాయి. వాటి అప్లికేషన్లు విస్తృతంగా ఉంటాయి. ఫైనల్గా చెప్పాలంటే బిట్ అనేది ఒక లైట్ స్విచ్ లాంటిది. అది ఆన్ లేదా ఆఫ్ ఉంటుంది. Qubit అనేది తిరుగుతున్న కాయిన్ లాంటిది. మనం ఆపే వరకు అది ఒకేసారి రెండుగా ఉంటుంది. మీకు క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి ఇంకా డీటెయిల్డ్గా తెలుగులో నేర్చుకోవాలి అనుకుంటే కామెంట్స్లో చెప్పండి. మీ అభిప్రాయాలను పంచుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని టెక్ వీడియోల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video.